హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. సో ఇది థర్స్డే రోజు, సారీ థర్స్డే రోజు ఇంకా బుక్స్కి కవర్స్ అయితే అన్నీ వేసేసాం, అన్నీ కంప్లీట్గా అయిపోయింది అన్నమాట. ఇంకా పిల్లలకి ఇంకా మార్నింగ్ బుక్స్ పెట్టించేసాను ఫ్రైడే రోజు. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ 5 o'clock లేసాను నేను. ఈ అలారం పెట్టుకుంటేనే తొందరగా లేస్తాము, లేకుంటే ఒక్కోసారి మెలకు వస్తుంది, ఒక్కోసారి మెలకు రాదనుకో. అందుకే అలారం మాత్రం కంపల్సరీ పెట్టుకుంటాను నేనైతే. ఎట్లాగో మాకు 4 o'clockకి మంచినీళ్ళు వస్తాయి. సో ఇక్కడ ఇంకా మార్నింగ్ లేసి ఇంకా ఇక్కడ చాయ్కి ముందు పాలు వేడి పెట్టేసిన, పాలు వేడి పెట్టేసి ఇంకా చాయ్ పెట్టేసుకుంటాను. ఇక్కడ బయటకు వచ్చి చాయ్ అంతా తాగినాక బయటకు వచ్చి వాకిలు ఊడ్చి ముగ్గేసేసాను. కరెక్ట్గా 5:30కే చూడండి ఎంత వెలుతురు వచ్చేసిందో. ఇంకా ఇక్కడనేమో పిల్లలకు మా ఉప్మా చేస్తున్నాను. మా వారికి ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్కి ఉప్మా అయిపోతుంది. సాధారణంగా మా పిల్లలు తిన్నారనుకో పచ్చడి, కొంచెం పచ్చడి పెట్టిస్తే పప్పు వేస్తే తింటారు. దీంట్లో కొంచెం పప్పు పోసిస్తే ఉప్మాలో పప్పు పోసుకొని తింటే బాగుంటుంది. మా పిల్లలకు కూడా ఇష్టము, పప్పు పోసుకొని తినడం ఇష్టం పిల్లలకు ఉప్మా. సో నేను థర్స్డే రోజు పప్పు చేశాను అనమాట. పప్పు మిగిలిపోయిండే, ఆ పప్పు మిగిలింది కదా ఉప్మాలో పప్పు వేసుకొని తింటారనమాట. ఇంకా నాకైతే పప్పు పోసుకొని తినడం ఇష్టం, అట్లాగే చక్కెర కూడా వేసుకొని తింటాను నేనైతే. మీరు ఎంతమంది ఎలా తింటారో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. సో ఇక్కడ ఇంకా నీళ్ళు మసిలినాక ఇంకా రవ్వ వేసేయడమే, వేసేస్తాను రవ్వ వేయడమే. నేను చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను. ఇంకా ఇక్కడ మరుగుతుంది. టమాటా వేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది. టమాటాలు మాత్రం ఎంత రేటు, అబ్బా వాయిస్ ఎవరు ఇస్తుంటే చూడండి, మా బాక్స్ మ్యాక్స్ అరుస్తూ ఉన్నాడు, అసలు ఇగ్నోర్ చేసేయండి. ఇంకా ఇక్కడ నేను ఉప్మా రవ్వ, సారీ రవ్వ వేసే, నేను ఏం చెప్తున్నానో కూడా మర్చిపోతున్నాను, ఎందుకంటే అవి అరుస్తున్నాయి కాబట్టి. సో ఇంక ఇక్కడ ఉప్మా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ కుక్కలు ఇళ్ళల్లో ఉన్నాయంటే అసలు వాయిస్ ఎవరు ఇవ్వాలంటే చాలా కష్టంగా ఉంటుంది. దీంట్లో నేను షార్ట్ వీడియోస్ కూడా షూట్ చేశాను ఉప్మా అనమాట, ఉప్మా చేసేటప్పుడు అయితే అందుకే కెమెరా ఇలా ఇలా తిరుగుతూ ఉంది. ఇంకా ఫ్రైడే రోజు చూడండి, ఫ్రైడే రోజు ఇంకా నేను మా పాపకి ఇంకా ఇక్కడ రెడీ చేస్తున్నాను. ఫ్రైడే రోజు వాళ్ళకి వైట్ డ్రెస్ అనమాట. సో మా పాపకు red colour T shirt, white colour skirt అనమాట. వాళ్ళకి ఫ్రైడే పీటీ ఉంటుంది. సో నాకైతే పొద్దున్నే పూజ అయిపోతే ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే అంత మంచిగా అనిపిస్తుంది.
ఎక్కువ శాతం అయితే ఫ్రైడే రోజు, థర్స్డే రోజు అలాంటప్పుడు నేను పూజ చేసుకుంటాను. ఎట్లా వీలవుతే అట్లా పూజ చేస్తాను నేనైతే. కానీ పొద్దున్నే మాత్రం చేసుకుంటాను. మా వారు చేస్తారు, లేకుంటే పిల్లలు పోకముందే మేము పూజ చేసుకుంటాము. మాకు ఒక అలవాటు అది, పిల్లలు పోకముందే దీపాలు పెట్టడము, పూజ చేయడము. ఒక్కోసారి ఫ్రైడే కంపల్సరీ నేను పెడతాను, ఒక్కోసారి మా వారు పెడతారు. ఇంకా మా పాప జుట్టు మాత్రం పెద్దగా ఉంటుంది కాబట్టి ఆమెకు ఆ జడ వేయాలంటే చాలా టైం పడుతుంది నాకైతే. ఆ చిక్కులు పడుతూ ఉంటాయి, ఊరికే చిక్కులు పడుతూ ఉంటాయి. ఆమెకు ఒక టేబుల్ వేసుకొని వేస్తాను అనమాట జుట్టు. ఎన్నిసార్లు 3 ఇంచులు కట్ చేస్తూనే ఉంటాను నేనైతే, మళ్ళీ పెరుగుతూనే ఉంటాయి, పెరుగుతూనే ఉంటాయి, ఆమెకు జుట్టు పెరుగుతూనే ఉంటుంది. ఇంకా నాది ఫోన్ది కెమెరా క్లారిటీ మాత్రం అస్సలు బాగాలేదు, అస్సలు బాగాలేదు. ఆగు బాక్సీ, వాయిస్ ఓవర్ ఇస్తున్నారా నైనా, లేక లేక పెడుతున్న వీడియోస్, ఆగు కొంచెం ఆగు. మా బాక్సీ నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే అరుస్తుంది చూడు. అయితే ఇంకా కరెంట్ ఇక్కడ సారీ ఏంటంటే క్లియర్గా రావట్లేదు, అది ట్యూబ్ లైట్ ఒకటే ఉంది, ఇంకొక ట్యూబ్ లైట్ ఏమని చెప్పాము అయినా కానీ డిమ్ముగా అనిపిస్తుంది. ఏముందో కెమెరా ఇక్కడ ఏమైనా పాడైందో అది, అంటే వాడుతూ వాడుతున్నాం కదా కొంచెం డల్ అయిపోయింది. ఇంకా మా మ్యాక్స్ పిల్లలు వెళ్ళిపోయినాక ఇంకా మా మ్యాక్స్కి బాక్స్కి అన్నం పెట్టేసేయాలి మా లిల్లీకి. మా మ్యాక్స్ దగ్గర చూసారా, మా లిల్లీ వాళ్ళ మమ్మీ అనుకుంటుందో ఏమనుకుంటుందో దాని దగ్గరే పడుకుంటుంది. ఇంకా కొంచెం అన్నం ఉంటే, రాత్రి అన్నం ఉంటే పులిహోర పులుసులు చేసి పెట్టిందంటే అది కలిపేసాను. కొంచెం పులిహోర చేసి పెట్టుకున్నాను నేను, కలిపి పెట్టుకున్నాను. నేను పులిహోర పులుసు కొంచెం చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, అవసరం ఉన్నప్పుడు కలిపేసుకుంటాను ఇట్లనే. సో ఇక్కడ చూడు మా బాక్స్ ఇక్కడ ఎట్లా వండుకుండు. ఇంకా ఇక్కడ నేను బీరకాయ తీసుకొచ్చి, ఎంత టమాటా పిరం ఉందంటే అంత పిరం ఉంది టమాటా ఫ్రెండ్స్. మా దగ్గర అయితేనా మార్కెట్లో 100 రూపాయలు 80 రూపాయలు కిలో టమాటానంట. అందుకే అర కేజీ బీరకాయకి, అర్ధ కిలో బీరకాయకి ఒకే ఒక టమాటా వేస్తున్నా, ఒకే ఉల్లిగడ్డ వేస్తున్నా. ఇది మా వారికి లంచ్కి అనమాట, అది మా పిల్లలకు మా వారికి. సో ఇక్కడనేమో మా బాక్సీ మ్యాక్సీకి లిల్లీకి వాళ్ళకి ఇంకా ఇక్కడ అన్నం పెట్టేస్తాను, గుడ్లు ఉడకబెట్టేసి. మా బాక్సీ మాత్రం చైర్ మీదే కూర్చుంటా అంటాడు. ఉడుకుంది అసలు, అయినా మా లిల్లీ ఆగదనమాట, ఈ పొట్టిది అస్సలు ఆగదు. ఇంకా వీళ్ళందరూ ఎక్కడోళ్ళు అక్కడంతా వెళ్ళిపోయినాక నేను వీళ్ళకి అన్నం పెట్టేశాను. చల్లగా అయిందా కూడా ఆగుతలేదు మా లిల్లీ.
వాళ్ళకి అన్నం పెట్టేస్తే ఒక పని అయిపోతుంది అది. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఆగు బాక్స్, నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా, కొంచెం ఆగురా. మా బాక్స్ కూడా ఆగుతలేడు. ఇంకా వీళ్ళు వెళ్ళిపోయినాక కాసేపు వీళ్ళతో స్పెండ్ చేస్తాను, టైం స్పెండ్ చేస్తాను కాసేపు. పొద్దునపూట హడావుడి ఉంటుంది, వీళ్ళని చూసినట్టే అనిపించింది నాకైతే. కాసేపు వీళ్ళతో టైం స్పెండ్ చేస్తాను. ఇంకా పుష్టిగా తిన్నారు కదా, వీళ్ళు పడుకుంటారనమాట.